హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం లంచ్ అది ఏం ప్రిపేర్ చేశాను అనేది అయితే కొంచెం రెసిపీ లాగా షూట్ చేశాను. ఇంకా దాని తర్వాత నుంచి ఈవినింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. చాలా రోజుల తర్వాత ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఎక్కడ లేని యాక్టివ్నెస్ అయితే వచ్చేసింది. సో పిల్లలు ఉన్నంత వరకు అరే చేయలేకపోతున్నాను, కష్టమైపోతుంది ఇలా అనుకునేదాన్ని. వన్స్ పిల్లలు వచ్చిన తర్వాత ఎంత కష్టమైనా సరే పిల్లలు ఎన్ని రోజులు మిస్ అయిపోయారు, వాళ్ళకి నచ్చినవన్నీ చేసి పెట్టాలి అన్న ఆనందంలో మా రుత్విక్కి బాగా ఇష్టం అండి బిర్యానీ. అది వెజిటబుల్ బిర్యానీ అయినా, నార్మల్ చికెన్ అయినా, మటన్ అయినా ఏదైనా కానీ వాడికి బిర్యానీస్ అంటే ఇష్టము. లౌక్యకి అలా ఏముండదు, ఎగ్ కర్రీ అలా తను ఏదైనా కానీ కొంచెం టేస్ట్ అనిపిస్తే చాలండి, పచ్చడి అన్నమైనా కానీ తృప్తిగా తినేస్తుంది. కానీ మా రుత్విక్ ఏంటంటే కొన్ని కొన్ని ఫేవరెట్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. చెప్పాలి అంటే వాళ్ళ నాన్నలాగా అనుకోవచ్చు. వాళ్ళ నాన్నకి కూడా బిర్యానీస్ అంటే చాలా ఇష్టం అండి. సో ఇంకా సరే రుత్విక్ వచ్చాడు కదా, లాస్ట్ టైం మేము పిల్లలు లేనప్పుడు మార్కెట్కి వెళ్తే అక్కడ కూరగాయలు తీసుకుంటూ వాటితో పాటు మీల్ మేకర్ ఉంటుంది కదండి, అది కూడా ఉండిందనమాట ఒక ప్యాకెట్. సో అది తీసుకున్నాం, ఏదన్నా వెజిటబుల్ బిర్యానీ అలా చేసుకుందాము అన్నప్పుడు యూజ్ అవుతుంది పిల్లలు వచ్చిన తర్వాత అని చెప్పి. ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే ఇంక రుత్విక్ని అడగగా అవి చూసాడండి, ఎలాగో చూసేసి నాకు బిర్యానీ కావాలి బిర్యానీ కావాలి అంటా ఉన్నాడు అనమాట. సర్లే అని చెప్పేసి అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను. రైస్ కుక్కర్లో పెట్టేద్దాము అని చెప్పేసి సపరేట్గా కడాయిలో అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మీల్ మేకర్ని అయితే హాట్ వాటర్లో వేసి బాయిల్ చేసి పక్కన పెట్టాను. ఒకప్పుడు నాకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. కర్రీ కాదు సారీ, కర్రీస్ నేను ఎప్పుడు తినలేదు. కానీ ఇంతకు ముందు రోజుల్లో వెజిటబుల్ అంటే వెజిటబుల్ పలావ్ బదులు ఇది మీల్ మేకర్ ఎక్కువ యాడ్ చేసేవాళ్ళు అనమాట. అంటే వెజిటబుల్ పలావ్లోనే మీల్ మేకర్ ఎక్కువ యాడ్ చేసేవాళ్ళు. అప్పట్లో నేను తింటున్నప్పుడు ఆ చిన్న ఏజ్లో చికెన్ అనుకునేదాన్ని, మీల్ మేకర్ అని నాకు తెలీదు. నాకు చాలా ఇష్టం అనమాట వెజిటబుల్ రైస్లో ఇది ఉండడము. ఇంకా కొన్ని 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 రోజుల తర్వాత మానేశారు. ఇంకా ఒకసారి ఎక్కడో తిన్నానండి. తిన్నప్పుడు ఏంటంటే అందులో కొంచెం పురుగులు కనిపించాయి అనమాట. సో ఎవరో కూడా అన్నారు ఈ మీల్ మేకర్లు ఎక్కువగా పురుగులు ఉంటాయి, దాన్ని నీట్గా చేయకపోతే సరిగ్గా ఉండదు అనేసరికి ఒకసారి దాన్ని ఓపెన్ చేసి చూసాను.
అందులో
అందులో లైట్గా బ్లాక్గా అవి పురుగుల్లో ఏంటో కూడా నాకు క్లారిటీగా తెలీదు, కనిపించాయి అనమాట. ఇంక అప్పటి నుంచి మీల్ మేకర్ జోలికి వెళ్ళను అని తినను కూడాని. ఇంకా ఈరోజు కూడా తీసుకొచ్చాను కదా, అప్పుడు మా హస్బెండ్ అన్నారనమాట, ఇట్లా పురుగులు ఉంటాయంటే అవి ఎక్కువ రోజులు మనం పక్కన పెట్టేసిన అలా ఎక్కువగా ఉంటాయి, ఫ్రెష్గా ఉన్న వాటిలో ఏమి ఉండవు, అయినా కానీ హాట్ వాటర్లో వేస్తే ఏదైనా పురుగులు ఉన్నా కానీ పోతాయి అనేసరికి సర్లే అని చెప్పి తీసుకొని ఇంకా పర్టికులర్గా చూశానండి. ఈరోజు పురుగులు అయితే ఏం లేవన్నమాట ఈ మీల్ మేకర్లో, ఇంకా అందుకని చెప్పేసి చేసేసాను. మా రుత్విక్ చెప్తున్నాడు ఎక్స్ట్రా చేయి మమ్మీ, ఈవినింగ్ కూడా నేను తింటాను అని చెప్పి. ఇంకా కొన్ని బాస్మతి రైస్, ఇంక వీళ్ళిద్దరు ఉన్నారు కదండి, సో ఉన్న దాంట్లోనే ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం లేవు. బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవి కూడా ఏం లేవు. జస్ట్ గరం మసాలా కొంచెం అవి ఇవి వేసి మసాలాలు కొంచెం తగ్గిస్తేనే బెటర్ కదా. సో అందుకని చెప్పేసి ఉన్న వాటిని అలా చేసేసి పెరుగు చట్నీ చేశాను.
ఇందులోకి ఇలా చేసుకొని మనం చికెన్ కర్రీ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. అండ్ రైస్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇట్లా రైస్ కుక్కర్లో అయితే టేస్ట్ బాగుంటుంది. ఎందుకో తెలియదు కానీ అండి, ఎన్నిసార్లు చేసినా మా ఇంట్లో వాళ్ళందరికీ నేను చేసే బిర్యానీ అంటే ఇష్టము. కాకపోతే నా బిర్యానీ నాకైతే అస్సలు నచ్చదండి, నిజం చెప్తున్నా. నేను అసలు తినలేను. బయట బిర్యానీ అయినా కానీ కొంచెం బాగోలేకపోయినా తింటాను. కాకపోతే నా చేతులతో నేను చేసుకునింది అయితే నాకు ఆ ఫ్లేవర్ అసలు తెలియదు అనమాట, బిర్యానీ ఫ్లేవర్ లాగానే అనిపించదు. బట్ మా సురేష్ గారికి అయితే నా బిర్యానీ చాలా ఇష్టం అనమాట. బాగానే చేస్తాను, అందరికీ నచ్చుతుంది. బట్ నాకు ఒక్కదానికే అసలు అది బిర్యానీ లాగా అనిపించదు అనమాట. అంటే చాలామంది అంటూ ఉంటారు కదా, మనం కుక్ చేసింది మనకి అసలు తినబుద్ధి అయ్యదు, తిన్నా కానీ టేస్ట్ అనిపించదు అని చెప్పి. సో నాకు బిర్యానీ ఇంకా ఏ కర్రీస్ అయినా కానీ ఇష్టంగానే చేసుకుంటాను, తింటాను. కానీ ఎంత అందరికీ నచ్చకపోయినా నా వంట నాకు నచ్చుతుంది. ఒక్కొక్కసారి బోర్ కొట్టినప్పుడు నాకు నచ్చిన కర్రీనే చేసుకొని తింటూ ఉంటే కొంచెం పులుపు అది ఎక్కువ వాడతానన్నమాట నేను. అంత పుల్లగా ఉంది ఎలా తింటున్నావు అంటే నాకు నచ్చింది అని చెప్పి తినేస్తూ ఉంటాను. కానీ ఈ బిర్యానీస్ ఎన్నిసార్లు ఎన్ని వెరైటీస్, దమ్ బిర్యానీ అని ఏదేదో చేస్తూ ఉంటాను వెరైటీస్ అయితే పిల్లల కోసం అని చెప్పి. కానీ ఏ ఒక్క బిర్యానీ కూడా నాకు టేస్టీగా అనిపించలేదు అండ్ తినలేదు కూడా తృప్తిగా. ఇంకా సరే ఇంకా మళ్ళీ ఏం చేసుకుంటాం స్పెషల్గా అని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం బిర్యానీ పెరుగు చట్నీ వేసుకొని తినేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అలాగా అందరం తినేసి కొంతసేపు అయితే మేము పడుకున్నాము. పిల్లలు మాత్రం ఇంకా టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. సో ఆఫ్టర్నూన్ పడుకోబెట్టకపోయామనుకోండి ఇంకా ఈవినింగ్ పడుకోవట్లేదనమాట రైట్. లౌక్య మాత్రం వచ్చి పడుకుంటుందండి, రుత్విక్ మాత్రం పడుకోడు. స్కూల్కి అయితే పంపించలేదు. సో రేపు పంపిద్దాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అంటే స్కూల్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉన్నాయి, కాకపోతే స్టార్టింగ్స్లోనే ఏం జరగవు కదా అండి, హాఫ్ డే స్కూల్ అని చెప్పేసి అన్నారు. సర్లే రేపు ఒకసారి మంచి రోజు కదా, రేపు పంపించి దాని తర్వాత నుంచి, అంటే ఈ వ్లాగ్స్ అనేవి 1 వీక్ బ్యాక్ వ్లాగ్స్ అండి, అంటే స్కూల్స్ స్టార్ట్ అయిన కొత్తలో అనమాట. మేము తీసుకొచ్చేసి ఇంకా తర్వాత ఒక 2 డేస్ అయితే ఉంచుకొని దాని తర్వాత మంచి రోజు చూసుకొని అయితే స్కూల్కి పంపిద్దాం అనుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా తర్వాత ఇది కస్టమర్ బ్లౌజెస్ అనమాట. చాలా రోజులు అయిపోయింది. ఇంకా వర్క్ అండ్ స్టిచ్చింగ్ కూడా మనమే వేసాము. ఇంకా స్టిచ్చింగ్కి ఇచ్చున్నాను నేను ఊరికి వెళ్ళక ముందే.
ఇంకా
నేను వచ్చేలోపు స్టిచ్చింగ్ అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా కస్టమర్కి అయితే రేపు ఇచ్చేయాలండి. చాలా వరకు అందరూ కూడా మన సబ్స్క్రైబర్సే కాబట్టి చాలా టైం ఇస్తున్నారు నాకు. అర్జెంటుగా ఇచ్చేసి రేపు ఇవ్వండి ఎల్లుండి ఇవ్వండి అనట్లేదు, అర్థం చేసుకుంటున్నారు. అంటే రెగ్యులర్గా మన వ్లాగ్స్ చూస్తూ ఉంటారు, నేను చెప్తూ ఉంటాను కాబట్టి. సో ఒక 1 వీక్ 10 డేస్ ముందే ఇచ్చేసి మాకు ఈ టైంకి కావాలి స్టిచ్చింగ్ మీరు చేయించండి, లేదంటే స్టిచ్చింగ్ మేము చేయించుకుంటాము, వర్క్ ఇలా కావాలి, ఈ కాస్ట్లో కావాలి అని చెప్తున్నారు. అండ్ దాంతోపాటు చాలా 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 ఒక వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానము అసలు నేను నిజంగా అదృష్టం చేసుకుంటేనే ఇలాంటి ఏదైనా రిలేషన్ కానీ ఏదైనా ఒక బంధం అనేది ఏర్పడుతుంది అంటారు కదా. ఒక్కొక్కసారి నిజం చెప్తున్నానండి మనస్ఫూర్తిగా, నా వ్లాగ్స్ అనేవి నాకే రిపీటెడ్గా నేను చూసుకోను. అంటే నా వాయిస్ వినడానికి నాకే అంత అనిపించదు అనమాట. ఒక భయం. మీకు నా స్టోరీ షార్ట్ వీడియోస్లో పెడుతూ ఉన్నాను, దాంట్లో వీలైనంత వరకు నా మెంటాలిటీ ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను చూడండి. ఒక తెలియని భయం అనమాట. అలాంటిది తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం, ఒకప్పుడు ఎవరు కూడా నాతో సరిగ్గా మాట్లాడరు, నన్ను ఇలా తక్కువ చూస్తారు అన్న ఫీలింగ్ ఉండేదన్నమాట. బట్ అలాంటిది ఇప్పుడు రివర్స్ అయిపోయి ఎక్కడికి వెళ్ళినా కానీ అభిమానంగా మీరు ఫలానా కదా, దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ప్రజెంట్ మీరు వీడియోలో చూపించేవి కూడా నెల్లూరు వాళ్ళవేనండి. సో వాళ్ళ అంటే కొంచెం దూరం అనమాట, అంటే అయ్యప్ప గుడి ఉంటుంది నెల్లూరులో, అక్కడి నుంచి తీసుకొచ్చాను నేనే ఒక కస్టమర్ని. అండ్ అది కూడా మన సబ్స్క్రైబర్ ఇట్లా కావాలి అంటే నాకు కొంచెం దూరమైన అండ్ మన వర్క్ వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి నచ్చి మనల్ని కాంటాక్ట్ అయినప్పుడు. సో కొంచెం ఎలాగో నేను 2-3 డేస్కి ఒకసారి అయితే టౌన్లోకి వెళ్తూ ఉంటానండి మన మెటీరియల్ కోసం అని చెప్పి. ఏదో ఒక పని అయితే జరుగుతూ ఉంటుంది కదా వర్క్స్ ఉన్నప్పుడు. అలా వెళ్తున్నప్పుడు ఇంకా 10 నిమిషాలు సురేష్ గారు అయితే బాగా సపోర్టివ్. ఎలాగ ఇంకా నన్ను బయటకు తీసుకెళ్ళాలి అంటే డే అంతా ఇంట్లోనే ఉంటాను కదా, అట్లీస్ట్ ఆ ఈవినింగ్ టైం అయినా కొంచెం అలా తీసుకెళ్తే 3-4 డేస్కి ఒకసారి నేను రిలాక్స్ అవుతాను కదా అని ఎంత దూరం తీసుకెళ్ళడానికైతే తను వెనకాడరండి, ఇంకా నేనే రాలేను అంటూ ఉంటాను కదా. ఇంకా అలా ఉండటం వల్ల కొంచెం దూరం అయినా కానీ నేనే వెళ్ళి తీసుకొని అండ్ వర్క్స్ వేసి రిటర్న్ కూడా ఇచ్చేస్తూ ఉంటాము మేమిద్దరము. ఆ సపోర్ట్ అయితే ఉందన్నమాట. అండ్ ఈవినింగ్ అండి పిల్లలిద్దరిని కూడా బయటికి తీసుకొచ్చాను అనమాట. ఆఫ్టర్నూన్ అంతా కూర్చొని ఇంకా టీవీ చూస్తూనే ఉన్నారని చెప్పాను కదా. ఇంకా లౌక్యమ్మకేమో నేను హెయిర్ దూతూ ఉన్నానండి. ఈ మధ్య ఊర్లు తిరుగుతూ ఉండింది కదా, వాటర్ అది చేంజ్ అవ్వడం వల్ల కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది. లౌక్యకి హెయిర్ అంటే చాలా ఇష్టము. ఇంకా హెయిర్ ఫాల్ అవుతుంటే నేను కావాలని లాగేస్తున్నానంట హెయిర్, నీకు ఎక్కువ నచ్చదు మమ్మీ, నాకు లాంగ్ హెయిర్ పెరుగుతుందని చెప్పి నువ్వే ఎక్కువ కావాలని పీకేస్తున్నావంటే నువ్వే దువ్వుకావంటే అదే దువ్వుతా ఉంది. ఇంకా తర్వాత లౌక్యకి ఇయర్ రింగ్స్ పెడదాము అని చెప్పేసి, అంటే పోగులు కుట్టించి కూడా 2 years అవుతుంది దగ్గర దగ్గర, 1.5 year ఏమో అయింది. ఇప్పటికీ నేను కమ్మలు చేంజ్ చేయలేదండి. లాస్ట్ టైం ఒకసారి ట్రై చేస్తే పెద్ద కేకలు పెట్టేస్తుంది అనమాట, నొప్పి పుడుతుంది నొప్పి పుడుతుంది అని. ఇంకా నిన్నైతే వాళ్ళ డాడీ పట్టకారు లాంటిది ఏదో తీసుకొచ్చి కట్ చేసేసారు. ఇంకా ఇయర్ రింగ్స్ నేను తీసుకొని ఉన్నానండి, చిన్న స్టడ్స్ లాంటివి, అవి ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. ఇంకేం చేస్తాం చెప్పండి, మళ్ళీ సురేష్ గారి చేత తిట్టించుకొని మళ్ళీ ఒక నార్మల్వి చిన్న స్టడ్స్ తీసుకొచ్చాను అనమాట. తనకి చాలా చిన్న చెవులు ఉంటాయి, పెద్దగా అయితే ఉండదన్నమాట. రుత్విక్కి మళ్ళీ బాగుంటాయి, నాకు కూడా సేమ్ అండి. ఏదైనా కొంచెం పెద్ద సైజ్ బుట్టలు పెట్టుకున్నా, లేదంటే ఏదన్నా నార్మల్ ఇప్పుడు మనకి గిల్ట్ ఉంటాయి కదా అవి పెట్టుకున్నా కానీ నాకు అసలు సెట్ అవ్వవు. అలాగే లౌక్యకు వచ్చిందనమాట. ఇంకా సరే ఇంక ఈ ఏజ్లో జుమ్కాలు నాకు బుట్టలు కావాలి మమ్మీ అంటది. నెక్స్ట్ ఇయర్ పెట్టుకుందులేమో, ఇప్పుడు స్టడ్స్ పెట్టుకో, అవి కూడా హోల్స్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి కదా, అలా చెప్పి సర్ది చెప్పాను. ఇంకా పిల్లలు అయితే బయట ఆడుకుంటూ ఉన్నారనమాట, జడ వేసేసాను. ఇంకా సురేష్ గారి కోసం అయితే గ్రీన్ టీ పెట్టాను అండ్ నా కోసం అయితే కాఫీ అయితే కలుపుకున్నానండి. నేను సురేష్ గారు అయితే ఈవినింగ్ టైం ఈ మధ్య కాలంలో మాకు బాగా పిల్లలు లేనప్పుడు కొంచెం బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి ఇంకా బయటకు అయితే కరెక్ట్గా 5 అట్లా ఆ టైం అయ్యేసరికి బయటకు వస్తాము. అదేవిధంగా ఈరోజు కూడా ఇంకా నా కోసం అయితే కాఫీ కలుపుకున్నాను, సురేష్ గారి కోసం అయితే గ్రీన్ టీ పెట్టాను అనమాట. ఇంక ఇద్దరం అలా బయట కూర్చుంటాము, చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుందండి. నిజంగా ఒక్కొక్కసారి చెప్పాలి అంటే చాలా లక్ అనిపిస్తుంది. ఇంత మంచిగా హౌస్, ఇక్కడ డిస్టర్బెన్స్ ఏది ఉండదు, ఎవరు రారు, మనల్ని ఎవరు అడగరు. అండ్ ఓన్ హౌస్ అనే ఫీలింగ్ అనేది కొన్ని కొన్నిసార్లు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ కొన్ని కొన్నిసార్లు ఏమంటే ఎందుకురా అనిపిస్తుంది అనమాట. అవన్నీ కూడా ఇంతకు ముందులాగా వాగలేనులేండి. కాకపోతే 50-50 అండి. మనము అంటే అంత కష్టపడి తీసుకున్నాము అండ్ కొన్ని రోజులు ఆ స్ట్రగుల్ అనేది మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మొత్తం కలిపి మనకేమి ఒక ల్యాండ్ ఉండి హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటే ఒక ప్లానింగ్ ఉంటుంది. ఏదైనా కానీ ఒక హౌస్ కట్టడం అంటే మామూలు విషయం కాదు. పెద్దవాళ్ళు హౌస్ మీద కూడా చాలా చాలా చెప్తారు కదా. సో అలాగా ఒక హౌస్ కట్టడం అంటే మామూలు విషయం కాదు. కట్టకపోయినా కొనడమైనా కానీ డబుల్ భారం అయితే పడుతుంది అనమాట. ఈ సిచ్యువేషన్స్ అన్నీ సెట్ అవ్వడానికి దగ్గర దగ్గర 5 years పడుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. కాకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్ బిజినెస్ చేసుకునేటప్పుడు మన హౌస్ కాబట్టి మనల్ని ఎవ్వరు ఏమీ అడగరండి.
మనకి నచ్చినట్టు ఉంటాము, నచ్చినట్టు పని చేసుకుంటాం, నచ్చినప్పుడు బయటికి వెళ్తాం, వస్తాము. సో బట్ ఒక్కొక్క హౌసెస్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే అంతా ఇంత కాదండి. కేవలం వీడియోస్ చేస్తున్నాము అనే కారణంతో తట్టుకోలేక కొంతమంది, అంటే మనకంటే ఎందుకు బెటర్గా ఉండాలి, మేము ఓనర్స్ కదా, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కొన్ని కొన్నిసార్లు మన దగ్గర ఏదైనా తప్పు ఉన్నప్పుడు చేశారు అంటే ఓకే. కానీ తప్పు లేకుండా కూడా కొన్ని కొన్నిసార్లు ఆ మాటలు అవన్నీ పడినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది.
అప్పట్లో
నాలో కల్మషం అనేది ఉండేది కాదనమాట. ఏదనిపిస్తుంది మాట్లాడడము అంటే అంత ఫ్రెండ్లీగా ఉండేదాన్ని. వన్స్ వాళ్ళు రిటర్న్ అయినప్పుడు అంటే రివర్స్ అయినప్పుడు చాలా బాధ అనిపించేది అనమాట. చాలా సెన్సిటివ్ అయిపోయేదాన్ని. సో అలాంటి వాళ్ళు ఉండబట్టే ఈరోజు మనకి కాన్ఫిడెన్స్ కూడా వచ్చిందిలేండి.
అలాంటి కొంతమంది పర్సన్స్, అలాంటి కొన్ని కొన్ని కారణాలు లేకపోతే మన లైఫ్లో మనం సక్సెస్ అవ్వలేం కదా. అది కూడా ఒకందుకు ఏది జరిగినా కానీ all is well అంటారు కదా, మన మంచికే ఓర్పు అండ్ మనలో ఉన్న సహనం ఇవన్నీ కూడా ఇంకొంచెం ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. నా విషయంలో ఎంత అంటే ఎంత కూడా ఏది వదిలేదాన్ని కాదనమాట. చాలా కోపం వచ్చేది. ఇవన్నీ కూడా యూట్యూబ్ వలన అండ్ చుట్టుప్రక్కల ఉన్న సమాజం వలన, మనుషుల వలన చాలా వరకు చేంజ్ అవుతూ అయితే వచ్చాయి. సో స్టోన్స్ అవన్నీ కూడా
కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా రేపు టౌన్లోకి వెళ్దాము. చాలా వరకు అన్నీ అయిపోయాయి. ఇంకా మళ్ళీ వర్క్స్ అవి స్టార్ట్ చేయాలి కదా, చాలా అయితే పెండింగ్ ఉండిపోయాయి. ఈ మధ్యంతా ఊరికి వెళ్ళాను కదండి, చాలా వరకు టైం ఇచ్చారు, నన్ను ఏం డిస్టర్బ్ చేయలేదు. సరే ఊరికి వెళ్ళి ఉంది కదా అని చెప్పేసి అందరూ కొంచెం టైం అయితే ఇచ్చారనమాట నాకు. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత కూడా కంప్లీట్గా ఒక 3 డేస్ అయితే వర్క్స్ అవి ఏం పెట్టుకోకుండా పిల్లలతోనే టైం స్పెండ్ చేశాను. పిల్లలు లేరు కదా ఇంకా అందుకని చెప్పేసి. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో వచ్చేస్తాను. Bye friends, take care.